మోషే దగ్గర యెహోషువ ఏమి నేర్చుకున్నాడో ఒక మాట మీకు చూపిస్తాను చూడండి. నిర్గమకాండము మోషే దగ్గర ఏ అనుభవం నేర్చుకున్నాడో, సంఘంలో ఏ అనుభవం నేర్చుకోవాలో, సేవకుల దగ్గర ఏ అనుభవం నేర్చుకోవాలో ఈరోజు మనం చూద్దాం. నిర్గమకాండం 17వ అధ్యాయము 9వ వచనం చూద్దామండి.
మోషే యెహోషువతో, మన కొరకు మనుషులను ఏర్పరచి వారిని తీసుకొని బయలువెళ్ళి అమాలేకీయులతో యుద్ధము చేయుము. రేపు నేను దేవుని కర్రను చేతపట్టుకొని ఆ కొండ శిఖరము మీద నిలిచెదనెను. యెహోషువ మోషే తనతో చెప్పినట్లు చేసి అమాలేకీయులతో యుద్ధమాడెను.
చాలండి, హల్లెలూయా. చాలా జాగ్రత్తగా వినండమ్మా. అమాలేకీయులు అనే శత్రువులు వచ్చారు, గమనించండి. అమాలేకీయులు అనే శత్రువులకి ఆత్మ సంబంధమైన అర్థం ఏంటంటే శరీర సంబంధమైనటువంటి ఆలోచనలు లేదా శరీర క్రియలు, మన శరీరాన్ని మన ఆత్మని పాడు చేసే దురాలోచనలు, దుష్ట సాంగత్యాలు, చెడ్డ స్నేహాలు, ఏంటి శరీర బలహీనతలు, ఇవన్నీ అమాలేకీయులు అనే దానికి సాదృశ్యం కదా. అప్పుడు అమాలేకీయులు అనేది ఒక జాతి, ఒక శత్రు సమూహం అయితే, నూతన నిబంధన సంఘానికి అమాలేకీయులు అంటే ఎవరంటే మన శరీరాన్ని పాడు చేస్తున్నాయి చూసావా? బయట లోపల నుంచి బయటకు వచ్చే ప్రతీది కూడా మనిషిని పాడు చేస్తాయంట. దురాలోచనలు, బూతు మాటలు, చూడకుండా దృశ్యాలు, వినకుండా మాటలు, వెళ్ళకుండా స్థలాలు కదా, కొన్నిసార్లు మన జీవితాన్ని పాడు చేస్తాయి. ఇవన్నీ అమాలేకీయులు. ఈ అమాలేకీయులు ఉన్న శత్రువులందరూ మధ్యలోనే ఆగిపోయారు. కానీ అమాలేకీ అనే శత్రువు ఇశ్రాయేలుతో పూర్తి ప్రయాణం చేశాడు కదండి. మోషే నుంచి పుట్టాడు, క్షమించండి, లోతు నుంచి పుట్టాడు. లోతు కుమార్తెలు లోతుతో పాపం చేస్తే మోయాబీయులను అమ్మోనీయులు పుట్టారు. అంటే పాపమైన శపితగ్రస్తమైన జనాంగం వాళ్ళు. వాళ్ళు మధ్య మధ్యలో అందరు శత్రువులు ఆగిపోయారు. కానీ ఈ అమాలేకులు ఇశ్రాయేలుతో పూర్తి ప్రయాణం చేశారండి కదా. మోషే కాలంలో ప్రయాణం చేశారు, తర్వాత యెహోషువ కాలంలో ప్రయాణం చేశారు, న్యాయాధిపతుల కాలంలో ప్రయాణం చేశారు. మరి యెఫ్తా అమాలేకుల మీద కదా విజయం పొందాడు. అది అయిపోయిన తర్వాత మళ్ళీ సమూయేలు సౌలు కాలంలో వచ్చారు వాళ్ళు. సౌలు అయిపోయిన దావీదు కాలంలో వచ్చారు వాళ్ళు. సిక్లగు పట్టణానికి వెళ్ళినప్పుడు అమాలేకులే కదా మరి పట్టిపోయారు వాళ్ళు. కూడతా కూడతా ప్రయాణం చేశారు. ఎందుకంటే ఏ శత్రువునైనా మనం ఆపచ్చు, కానీ మన శరీరానికి కలుగుతున్నటువంటి దురాలోచనలు మనం అరికట్టలేము. దుష్ట సాంగత్యాలు, చెడనడవడికలు, మన శరీరంలోంచి వచ్చే ఆ బూతు మాటలు, ఇవి కంట్రోల్ చేయలేము. ఈ శత్రువులు మనకి మనం పాడు చేసి మనతో పాటే ఉంటాయి, చచ్చిపోతాక మనతో వస్తానే ఉంటాయి. వాళ్ళని జయించాలి మనం, వాటిని జయించాలి. అందుకే పరిశుద్ధాత్మను పొందుకోండి. దేవుడి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. వాటిని జయించాలంటే ఎలా జయించగలం అంటే ఇక్కడ చెప్తూ ఉన్నాడు మోషే, చెప్తున్నాడు, అవా మోషే ఏం తెలుసా, ఈ అమాలేకుని జయించాలంటే ఏం చేయాలి తెలుసా? నేను కర్ర పట్టుకొని కొండ ఎక్కుతాను, నువ్వు కత్తి పట్టుకొని యుద్ధం చేయన్నాడు. ఆ మాటకు యెహోషువ సరే అని చెప్పేసి కత్తి పట్టుకొని బయలుదేరిపోయాడు. అసలు యెహోషువకి యుద్ధం వచ్చా?
యెహోషువ యుద్ధ వీరుడా? యెహోషువ ఎవరు? ఐగుప్తులో బానిస. అక్కడ ఏం చేయాలి? మట్టి తొక్కుకోవడం, మట్టి పిసకడం, ఇటుకలు చేయడం, ఇటుకలు కాల్చడం, గడ్డి తెచ్చుకోవడం, వాటిని కాల్చుకోవడం, వాళ్ళకి ఇవ్వడం, ఇదే పని అక్కడ. ఇశ్రాయేలుకి ఏ పని లేదు. మట్టి తెచ్చుకోవడం, దాన్ని తొక్కడం, ఇటుకలు చేయడం, గడ్డి తెచ్చుకోవడం, వాటిని కాల్చడం, ఐగుప్తులకి ఇచ్చేయడం, ఇదేనా పని వాళ్ళకి? ఎప్పుడు యుద్ధవాడిన సంగతి కానీ ఎవరు తిరగబడిన సంగతి తెలియదు వాళ్ళకి. అలాంటి యెహోషువను పిలిచి నువ్వెందుకు కత్తెట్టుకుని వచ్చి అన్నాడు. ఆ మాటకి వెంటనే వచ్చేసాడు. నాకు యుద్ధం రాదయ్యా, నాకేం యుద్ధం వచ్చు, నాకు కత్తెర తిప్పడం రాదు, కత్తి పట్టుకోవడం రాదు అనలేదు. దానిలో ఏం తెలిసిందంటే విధేయత. విధేయత. చర్చికి వచ్చేయాలంటే వచ్చేయాలా, ఇంక వేరే సాకు చెప్పకూడదు. విధేయత చూపాలి ముందు. విధేయతలోనే ఆశీర్వాదం ఉంటుంది. దేవుడి స్తోత్రం కలుగును గాక. ఒక మాట మీకు చెప్పారు, మోషే చెప్పాడు మాట, అమ్మగారు చెప్పారు మాట, అయ్యగారు చెప్పారు మాట, మీ అమ్మ చెప్పింది మాట, మీ నాశాలు చెప్పారు మాట. ఆ మాట ఏదైనా మీరు వ్యతిరేకించకూడదు. విధేయత చూపి దానికి లోబడిపోవాలి ముందు. మంచా చెడ్డ నువ్వు ఆలోచించకదు. మంచి అయితేనే నీ గురువు నీకు చెప్తాడు. దేవుడి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
మనం ఆ ఎండలో ఆడుకునే కంట, లేదా ఇంటి దగ్గర నుండి వ్యర్థంగా ఏదో ఊసులు ఆడుకునే కంట, దేవుడి సహవాసంలో దేవుడి సన్నిధిలో ఉన్న ప్రజలతో గడిపి ఒక గంట గడిపితే ఈ ఆనందం వేరుగా ఉంటుంది, ఈ దీవెన వేరేగా ఉంటుంది. దేవుడి స్తోత్రం కలుగును గాక. కాబట్టి విధేయత అనేది, లోబడిపోవడం అనేది మనకు చాలా, దేవుడి వాక్యానికి లోబడిపోవడం చాలా ఆశీర్వాదం అండి. ఆశీర్వాదం ఎక్కడున్నా సరే విధేయతలో నుంచి వచ్చింది. విధేయత చూపిన వారందరూ కూడా దీవించబడిపోయారు. దేవుడి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
కాబట్టి నాకు యుద్ధం రాదండి, నేను చేయలేనండి అనలేదు. ఇంకా అక్కడ వెంటనే మోషే ఏం చెప్పాడో ఆ మాట కత్తెట్టుకుని బయలుదేరి వచ్చాడంతే. యుద్ధం వచ్చా రాదా అవసరం లేదు, నాకు చదువు వచ్చా రాదా, నాకు పాటలు రావండి, నాకు బైబిల్ వాక్యం చదవలేనండి, ఇంక అన్ని సాకులు చెప్పకూడదు. వచ్చినట్టు వచ్చిండే, ఆరాధన చేయమంటే చేసేయడమే, పాట పాడమంటే పాడడమే. ఎలా వస్తాయండి? నువ్వు నిలబడమన్నావా నిలబడు, దేవుడి ఆత్మ నిన్ను కమ్ముకుంటుంది. దేవుడి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
అది విధేయత అనేది చాలా ప్రాముఖ్యమైన లక్షణం. దేవుడి స్తోత్రం కలుగును గాక. అదవుతుందమ్మా. ప్రార్థన చేయమంటే మైక్ తీసుకుని నోరు తెరిచేయడమే, ప్రార్థన చేసేయడమే. చేసేస్తా ఉంటే 2-3 మాటలు అనేసరికి పరిశుద్ధాత్మ నీలోకి వచ్చేసి గలగల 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 ప్రార్థన చేసేస్తాడు. నువ్వుగా చేసేది పరిశుద్ధాత్మ నీ మీదకి వస్తాడు. విధేయులైన వారి మీదకి అనుగ్రహించిన పరిశుద్ధాత్మ. దేవుడికి స్తోత్రం కలుగును గాక. అది ప్రార్థన చేయాలి అంటే మైక్ తీసుకుని ధైర్యంగా వచ్చి యేసయ్య అంటే చాలు, మిగతా మాటలన్నీ దేవుడు మనకి ఇచ్చేస్తాడు. అర్థమవుతుందమ్మా? కానీ నాకు రాదు అని మొరాయించడము, నాకు రాదని సిగ్గుపడటము క్రైస్తవ లక్షణం కాదు. విధేయత చూపాలంతే. దేవుడి స్తోత్రం కలుగును గాక. పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా మనం విధేయత మీద ఆధారపడి ఉంటుంది మన ఆశీర్వాదం. దేవుడి స్తోత్రం కలుగును గాక. అవునా, అలాగే అన్నారు కానీ పాస్టర్ గారు భయం వేసింది కానీ మైక్ కట్టుకున్నాను కానీ ఇలా అన్నానంతే. మరి ఏం ప్రార్థన చేసేసాను, భలే చేసేసాను. చేసేది నువ్వు కాదు, నువ్వు కాదు, నీలో పరిశుద్ధాత్మ. ఆ గడియలో మాట్లాడేది నువ్వు కాదు, నీలో పరిశుద్ధాత్మ, తండ్రి ఆత్మ మాట్లాడతాడంతే. దేవుడి స్తోత్రం కలుగును గాక. తండ్రి ఆత్మ నీలోకి వచ్చాడంటే నువ్వు ఎంత ఇష్టమైతే వస్తాడండి.
దేవుడు ఆ లోకాన్ని విడిచేసి నీలోకి వచ్చేసాడంటే, నాలోకి వచ్చేసాడంటే, మనం ఎంత ఇష్టపడితే, మనం ఎంత ఇష్టమైతే మనలోకి వస్తాడు చెప్పండి. ఒక అధికారి, గ్రామంలో ఒక అధికారి కానీ, ఒక గ్రామ పెద్ద కానీ మన ఇంటికి వచ్చి మంచిని తాగి మధ్యాహ్నం భోజనం చేసి పడుకొని మన సాయంత్రం టీ తాగి వెళ్ళాడంటే మనం ఎంత ఇష్టపడితే వెళ్తాడు, అంతే కదా. మన ఇష్టం లేకుండా మన ఇంటికి ఎవరైనా వస్తారా? మన ఇంటి దగ్గర మంచిలు తాగుతారా? కానీ మన ఇష్టమైతేనే వస్తారు. మరి అలాంటి పరిశుద్ధాత్మ దేవుడు నీలోకి వచ్చి నీలోంచి మాట్లాడి నిన్ను బలపరిచి వెళ్ళిపోయాడంటే నువ్వు ఎంత ఇష్టమై ఆయన విధేయత చూపినప్పుడు ఆయన చూసాడో ఒకసారి ఆలోచించు. దేవుడి స్తోత్రం కలిగింది.
హల్లెలూయా.